గతంలో నందమూరి బాలయ్య నటించిన చిత్రాలు Rajinikanth చూసి ఒక సభలో ఆయన్ను పొగుడుతూ ఇలాంటి సినిమాలు చేయాలంటే బాలయ్య మాత్రమే అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు కూడా సలార్ సినిమా చూసిన ఆయన ఇలాంటి సినిమా బాలయ్య చేసినట్లయితే ఖచ్చితంగా అది సూపర్ హిట్గా నిలిచేదని, పాన్ ఇండియా లెవెల్లో బాలయ్యని చూపించే విధానం ఇంకా ఎవరికి రాలేదని, అయితే సలార్ సినిమా బాలయ్య చేసినట్లయితే ఖచ్చితంగా ఆ సినిమా ఐదు వందల కోట్లు వసూలు చేసేదని ఒక మీడియా సమావేశంలో ఆయన తెలియజేశారు. ఇప్పుడు ప్రశాంత్ నీల్ చేసినటువంటి సలార్ మూవీ ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా నడుస్తుందో మనందరికీ తెలిసిందే. కోట్ల రూపాయలు వసూలు చేస్తూ అందరినీ తెలుగు ఇండస్ట్రీ వైపు చూపుతుంది. ఇక నందమూరి బాలయ్య కూడా పాన్ ఇండియా సినిమాలోకి అడుగుపెట్టబోతున్నాడు. ఆయన గతంలోనే చాలా సినిమాలు పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయ్యాయి. అంటే అవి డెబ్బై టీవీ ఛానల్లో రిలీజ్ అయ్యాయి, థియేటర్లలో రిలీజ్ కాలేదు. అయితే ఈసారి ఐదు భాషల్లో రిలీజ్ చేయడానికి డైరెక్టర్లు ఎదురు చూస్తున్నారు. అదే కనుక జరిగినట్లయితే ఖచ్చితంగా బాలయ్య ట్రెండ్ సెట్టర్గా మారుతారని అర్థమవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.